khammam జిల్లా khammam rural మండలం ఎం వెంకటాయపాలెం గ్రామంలో బీఆర్ఎస్ మరియు న్యూ డెమోక్రసీ పార్టీలు బలపరిచిన సిపిఎం పార్టీ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా యూనిట్ విజయ్ కుమార్ గారు అత్యంత భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. వారిని గ్రామ పంచాయతీ ఆఫీసులో కలిసి వారిని అభినందించి గ్రామ విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
కంగ్రాచులేషన్స్.
Thank you అండి.
ఫస్ట్ ఎం వెంకటపాలెం గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా అత్యధిక మేరతో గెలిపినందుకు kpreddyYoutubeChannel నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you. ఓకే, మీ ఛానల్కి మీకు ధన్యవాదాలు.
చూడండి, మీరు ఎం వెంకటపాలెం గ్రామ ప్రజలు, ఓటర్లు, మీతో కలిసి వచ్చిన బీఆర్ఎస్ మరియు న్యూ డెమోక్రసీ పార్టీలు మీ మీద పూర్తి నమ్మకం ఉంచుకొని భారీ విజయాన్ని అయితే అందించడం జరిగింది. ఎం వెంకటపాలెం గ్రామ ఓటర్లందరూ కూడా మీరు ఎం వెంకటపాలెం గ్రామానికి మీరు ఏం చేయదలుచుకున్నారు, ప్రజలకి ఏం చెప్పదలుచుకున్నారు?
వెంకటాయపాలెం గ్రామ ప్రజలకి మరియు మమ్మల్ని బలపరిచినటువంటి టీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలకి, న్యూ డెమోక్రసీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, మా పైన, మా పార్టీ పైన నమ్మకం ఉంచి అత్యధిక మెజారిటీ ఇచ్చినటువంటి గ్రామ ప్రజలందరికీ ముందుగా న్యూ ఇయర్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఓట్ల కోసం తిరిగినప్పుడు ప్రతి డోర్ టు డోర్ నాలుగైదు సార్లు తిరగడం జరిగింది. అనేక సమస్యలు మా దృష్టికి వచ్చాయి. ముఖ్యమైన సమస్యలు పింఛన్లు ఒకటి, వృద్ధాప్య పింఛన్లు ఒకటి బాగా ఎక్కువ మంది వాటి కోసం అడిగారు. ఇంకా రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు సంబంధించినవి, మళ్ళీ డ్రైనేజ్ వ్యవస్థ ఒకటి ఇబ్బంది ఉంది. అక్కడక్కడ నీటి సౌకర్యం ఒకటి ఆల్రెడీ ఇబ్బంది ఉంది. అలాంటివన్నీ ఒక్కొక్కటి సమస్య ఒక్కొక్కటి పరిష్కారం చేసుకుంటూ ముందుకు వెళ్దామని చూస్తున్నాం. మా పైన ప్రజలందరూ నమ్మకంగా మా మీద మమ్మల్ని గెలిపించారు. ఆ నమ్మకాన్ని నిలబెట్టడం కోసం కృషి చేస్తాం.
ఓకే అండి, మా మీద భారీ మేర తీయడమే కాదు, మా మీద పెద్ద బాధ్యత కూడా అప్పచెప్పారు గ్రామ ప్రజలు. వారందరూ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అంటున్నారు. మరియు ఏమన్నా పెండింగ్ పనులున్నా ఖచ్చితంగా తీర్చడం కోసం ప్రయత్నిస్తాను. ఎక్కడైతే ఇంపార్టెంట్ పనులున్నాయో మాకు వచ్చిన నిధులతోటి సక్రమంగా ఊరంతా కూడా నాది, పలానా ఏరియా నాదని కాకుండా ఓట్లు వేసని చెప్పే రాజకీయాలు, ఓట్లు వేసాక ఊరంతా మనదిగా కలిసికట్టుగా పనిచేసి ఏ బజార్లో సమస్య ఉన్నా నా దృష్టికి వచ్చిన సమస్యని స్థానికంగా ఉండి ప్రజల మధ్యన ఎల్లప్పుడూ ఉంటూ ఏ బజార్లో ఏ సమస్యలను తెలుసుకొని ఖచ్చితంగా నెరవేర్చడం కోసం అయితే నా వంతు సాయం నేను చేస్తాను. అట్లనే నాతో కలిసి వచ్చిన వార్డు మెంబర్స్ అందరూ కూడా కలిసి రావాలని, అందరూ కూడా వార్డు మెంబర్లు నిర్ణయాన్ని మరియు గ్రామ ప్రజల నిర్ణయాన్ని కూడా శిరస్సు వహిస్తూ పాటిస్తూ ఊరు సమస్యలు ఏ విధంగా ఉన్నా అందరినీ ముందుకు తీసుకెళ్తానైతే కోరడం జరుగుతుంది. అట్లనే మన టీఆర్ఎస్ పార్టీ సంబంధించిన వార్డు మెంబర్ సతీష్ గారు ఉండండి, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, మీరు కూడా సిపిఎం పార్టీతో కలిసి పనిచేయడం జరిగింది. మీకు ఏమనిపిస్తుంది, ఇంత బాధ్యతంగా సిపిఎం పార్టీ అభ్యర్థిని గెలిపించడం గల కారణం ఏంటి, మీరు ఏ విధంగా పనులు చేయించడానికి సిద్ధంగా ఉన్నారు?
సర్పంచ్ గారితో కలిసి గ్రామంలో ఉన్నటువంటి అన్ని సమస్యల పరిష్కారానికి మేమందరం కూడా వార్డు మెంబర్లు అందరం కూడా కృషి చేస్తాం. అదేవిధంగా మన వంతుగా మన పార్టీ తరఫున కానీ ఏదన్నా వచ్చేటువంటి నిధులకు సంబంధించి కానీ పూర్తి సహకారం అందిస్తూ డెవలప్మెంట్లో కూడా మేము బాధ్యత తీసుకొని ముందుకు వెళ్తామని తెలియజేస్తున్నాం.
ఓకే అండి, నమస్తే అండి, thank you. మాకు మీ అమూల్యాన్ని సందేశించేందుకు.
Thank you very much.
Okay అండి. khammam rural మండలంలో గతంతో పోల్చుకుంటే చాలా సిపిఎం పార్టీ అభ్యర్థులు సర్పంచ్ అయితే భారీ విజయాలు సాధించడం జరిగింది. ఎలక్షన్తో చూసుకుంటే సిపిఎం పార్టీ అయితే బాగా బలపడింది అనుకోవాలా? ఎందుకని జనం సిపిఎం పార్టీకి పట్టం కట్టారు?
నమస్కారం అందరికీ. గత స్థానిక సంస్థ ఎన్నికల్లో ముందు కూడా మేము సిపిఎం పార్టీ khammam rural మండలంలో అనేక గ్రామాల్లో తెలంగాణ సాయుధ పోరాటం నుంచి చరిత్ర కమ్యూనిస్టు బలంగా ఉన్నటువంటి మండలం అది, జిల్లాలో మండలం బలంగా ఉన్న మండలం khammam rural మండలం. తెలంగాణ సాయుధ పోరాటానికి వారసత్వంగా ఉన్న గ్రామాలు తెల్లపల్లి కానీ, వెంకటాపాలెం కానీ, తెల్లంపాడు కానీ, కాసరగూడ అనేక గ్రామాలతో తెలంగాణ పోరాట స్ఫూర్తి కొండపల్లి అనే గ్రామాల్లో ఉంది. ఆ స్ఫూర్తితోటి పాలక వర్గాల మీద ప్రభుత్వం పైన అనేక సార్లు అనేక పోరాటాలు నిర్వహించడంలో కూడా మేము ప్రధాన పాత్ర పోషించాం. అంతేకాదు ఇళ్ల స్థలాల విషయంలో కానివ్వండి, రేషన్ కార్డు విషయంలో కానివ్వండి, ఇండ్లు డబుల్ బెడ్రూమ్ కోసం కానీ అనేక అంశాలు తీసుకొని మేము రైతుల కోసం, రైతు రుణమాఫీ కోసం కానివ్వండి, ఉపాధి హామీ పని కోసం కానివ్వండి, అనేక అంశాలు తీసుకొని ఈ మండలంలో మేము పనిచేస్తున్న పరిస్థితి ఉంది. ఆ మేము పనిచేయడం వల్లనే ప్రజలు మా మీద నమ్మకం, ప్రజలు తరపున పోట్లాడేది ఒక సిపిఎం వల్ల కాదని చెప్పి ప్రజలు మా మీద విశ్వాసం ఉంచి మీ మండలంలో 4 గ్రామ పంచాయతీలు మేము పోటీ చేశాం. 4 మమ్మల్ని గెలిపించారంటే ప్రజలు మా మీద నమ్మకంతో గెలిపించారు. ఆ ప్రజలకు ఇచ్చిన మాటని నిలుపుకోవడం కోసం మా కూటమి తరఫున కూడా మేము కలిసి ఐక్యంగా పనిచేయడం కోసం మేము ప్రయత్నం చేస్తాం. ప్రభుత్వం వచ్చే అరకొర నిధులతో పాటు గ్రామాభివృద్ధి కోసం ప్రభుత్వం మేము కొట్లాడతాం. డబ్బులు రాకుండా, నిధులు రాకుండా కానీ ప్రభుత్వం మేము ఫైట్ చేస్తాం. ఆ ప్రభుత్వంతో వచ్చి ఫైట్ తోటి వచ్చే నిధుల్ని ప్రజల కోసం ఉపయోగించడం కోసం మేము గట్టిగా ప్రయత్నం చేస్తామని చెప్పి ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
ఓకే అండి, మేము చేసిన పనులు చాలా అభివృద్ధి పనులు చేశాం కాబట్టి సిపిఎం పార్టీ వైపు ప్రజలు పట్టం కట్టారు. కాబట్టి చాలా మంది మా మీద ఉంచిన నమ్మకం, స్థానికంగా ఉండి ఎన్నో పనులు చేసినాం, పేదల కోసం ఎన్నో పోరాటాలు చేసినాం. పదవులు అధికారులు ఉన్నా అధికారులు లేకపోయినా మా మీద ఉంచిన ప్రజలు ఉంచిన పూర్తి విశ్వాసంతో మేము వెళ్ళడం జరిగింది. అభివృద్ధి పనులు చేశాం కాబట్టి సిపిఎం పార్టీ వైపు ప్రజలు పట్టం కట్టారు. కాబట్టి వారందరూ కూడా మేము ఓట్లేసి sarpanchi గెలిపించిన ఓటర్లందరూ కూడా మా khammam rural మండలం సిపిఎం పార్టీ తరఫున అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అంటున్నారు. వారందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో సిపిఎం పార్టీ చాలా కీలకమైతుంది రాష్ట్ర రాజకీయాల్లో. కాబట్టి ఓటర్లందరూ కూడా గ్రహించాలి. అంటే ఖచ్చితంగా ప్రజల తరపు నుండి పోరాటాలు చేస్తాం, ఖచ్చితంగా ప్రజలకు అన్ని సౌకర్యాలు అందే విధంగా అయితే మేము పనిచేస్తామంటున్నారు. వారందరూ కూడా ఈ మంచి అమూల్యమైన సందేశం ఇచ్చిన సిపిఎం పార్టీ సీనియర్ నాయకుడు నందప్రసాద్ గారికి అయితే ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఓకే.
ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందిస్తూనే ఉంటాం. చూస్తూనే ఉండండి KP Reddy Telugu YouTube channel. జై హింద్, జై భారత్.